నన్ను వదిలి నీవు పోలేవులే, అది నిజములే. పువ్వు లేక తావి విలువ లేదులే, లేదులే. నన్ను నన్ను ఏదో డబ్బు ఎంత పోతే ఏం లెక్క. chintamani వచ్చి నా వల్ల వాళ్తుందంటే ఈ ముసలి ముండ వచ్చింది. ముండ చూడ, ముండ ఎట్టుంది.
ఏమి నాయనా దేవర్తన్న పత్రులకు అలంకరించింది బిడ్డ.
సమయానికి వచ్చింది, సరసరలు చంపేస్తుంది. బురదలో పంది పంది లెక్క ఉంది.
దేవర్తన్న పత్రులు లెక్క ఉండవు నాయనా.
చూసినాంలే.
ఏమి నాయనా మొహం నుండితో తెల్లగా పూసుకున్నావు.
మీ అమ్మాయి నన్ను లావు చేసింది.
లావా? లావంటే ఏమిటి బాబు?
దీనికి లావు అంటే కూడా తెలియదంట. లావు అంటే ప్రేమ.
ప్రేమ. ప్రేమకు వచ్చిన తిప్పలా ఇవి. మొహం చూడు ఎట్టుందో, మిరపసల దిష్టి పెడతా లెక్కుంది. అమ్మాయి చిత్ర అద్దం దేవి బాబా అన్నం చూసుకుంటాడంట.
అమ్మా బావ ఎక్కడే? బా బా అబ్బో
ఇడోని మీ బావే పూలు పెట్టి పూలు అలంకరించింది అక్క, పాపం బాధపడుతుంది.
బావా మీరా? అయ్యయ్యో ఎలా ఉన్నారండి, ఎంత అందంగా ఉన్నారండి.
అద్దం చూపి అన్నం చూసుకుంటాడంట.
బాగా అర్థం చూడండి
వెనక చూస్తే ఏం చూసుకునేది?
బావా. మా ఇంట్లో రెండు రేట్లండి, ముందు ఒక రేటు వెనక ఒక రేటు. ముందు కావాలంటే డబ్బులు, వెనకాలంటే ఊరక చూసుకోండి.
ముందైతే డబ్బులు, వెనకైతే ఫ్రీ.
ఆ
నాకు వెనకనే కావాలి.
చూపి అమ్మ వెనకాల చూపి.
అమ్మా వెనక చూసుకో. ఇప్పుడేం అవ్వదు. వెనక అర్థం అండి, నా వెనకేముంది?
వెనకైతే ఫ్రీ అంటే కదనే, మరి చేతికి ఇవ్వచ్చు కదా.
అవును వెనక అంత లేదమ్మా, వెనక చూసుకో.
ఊకే చూసుకోవాల్సిందే.
ఆ మేము చూపితే చూసుకోవాల్సింది, ఇలాంటి డబ్బులు ఇవ్వు. ఏమ్మా వచ్చి నిన్ను జోబులు పెట్టుకున్నావమ్మా, డబ్బులు
బాండ్ పేపర్ రాయించుకో, లెక్క అంత అయిపోయినట్టుంది.
సంతకం ఆడబెట్టమంటే పెడతా,
బాండ్
ఆ పప్పులే ఉడకవు డబ్బులు యాడ పెట్టమాకయ్యే.
ఆడ పెట్టమంటే ఆడ పెడతా సంతకం. కాగితం సినగకుండా పెడతా.
వాయమ్మో చిన్న కూడా పెడతారంట. ఏ లేవా?
అన్నీ అయిపోయినాయి.
చూసుకో డబ్బులు.
ఎవడే వీడు?
వాడేయుడు
నేను కాదు, నేను కాదు,
అమ్మ అప్పు దులిపే
మీరే
నే
ఆ బూజు
మీరే
నేను కాదులేబ్బా.
బూజులు పెట్టింది నా తల్లి.
అరే మీరేనండి, మీ
అయ్యో నేను కాదబ్బా.
అమ్మా ఆ తులుపే దులుపు, బాగా దులుపు.
బాగా చూసుకోండి.
సున్నం కొట్టట్టు కొట్టింది ఒకటేసారి అక్క అంతా. దులుపు బాగా బాగా దులుపు, అంతా గోడకు సున్నం కొట్టేట్టింది.
లద్దప్ప, ప్రేమలో ఇంత మజా ఉందే
నాయన చెంబెడి నీళ్ళకి ఉలికి పడితే బాణడి నీళ్ళు ఎప్పుడు పోసుకుంటావు బాబు?
లద్దప్ప. నువ్వు ఏమన్నా అడుగు, వెనక్కి చేస్తే ఒట్టు.
నాకు చలి దుప్పట్లు కావాలి నాయన.
నీకు చలి దుప్పటి, నీకేం కావాలి?
లంగాలు బాగా వేరే కండిషన్ లంగాలు కావాలి.
ఎయిర్ కండిషన్ ఎండల కాలం వచ్చేది అదే వచ్చిందే.
వచ్చింది ఎండాకాలం వచ్చింది, వచ్చేది కాదు వచ్చింది.
అదే ముందు చూపుతోనే ఎయిర్ కండిషన్ లంగాల.
బావా ఉంచుకుంటానండి.
నన్నా
ఏ చాలా ఊరుకో. అమ్మ చెప్పింది కొండ.
ఎవరిని కండువాని ఉంచుకుంటావా?
బయట బయట వేసుకుంటుంది నాయన.
అమ్మ చెప్పింది చిత్ర అసలే వయసు వచ్చింది కదా, చిన్నపిల్ల కదా, బావగారు బయటలు తెచ్చి వేసుకోనండి, పట్టుకుంటావా కదా బయట వేసుకుంటానండి.
అవులే,
అయినా కానీ ఎంత లాగిన బొట్టు దగ్గరికి వస్తుంది బావా.
వేసుకో వేసుకో బాగా.
లాగా వేసుకున్నా చన్ ఆ మరీ ఇంత చిన్నది ఏంటో మీది.
ఎంత లాగినా బొడ్డు దగ్గర వచ్చి ఆగిపోతుంది. దానికి బొడ్డు మీద ప్రేమ.
ఏ చీ చాలా ఊరుకో.
మరి లేకుంటే ఆడికొచ్చి ఆగిపోవడం ఏంది?
ఎంత లాగిన బొట్టు దగ్గరికి వస్తుంది బావా.
అదే లాగితే అక్కడే ఆగిపోతే మేకు దిగు.
లాగి అమ్మ చూడు
మరి అమ్మ అంటే సొమ్మిచ్చాడు ఊకుంటాడా?
చేద్దాం బా బాగా
అమ్మ చలి పెడుతుంది, చలి కూడా తీసుకో నా తల్లి.
బావా బాగా ఎండల కాలం వచ్చింది కదా, చెప్పులు ఏమన్నా చూసి ఇచ్చేస్తారు. అస్సలు నాకొద్దు అమ్మా, నాకు సరిపడు నువ్వు వేసుకో
ఎప్పటి నుంచి నేర్చుకున్నావే ఇది?
ఇప్పటి నుంచే.
అమ్మాయి
బాగా అలా చూడండి, అలా చూడండి, నీ యాది మా అమ్మ కరెక్ట్గా సరిపోయింది.
నా ఆది మీ అమ్మకు కరెక్ట్గా సరిపోయిందే.
మీ యాదే మా అమ్మకు కరెక్ట్గా సరిపోయింది.
ఇక్కడ కూర్చున్న ప్రతి మొగోని ఆది మీ అమ్మకు సరిపోతారు.
బావా ఒకసారి టోపీ ఇచ్చేయండి.
అమ్మాయి ఆ గుత్తి తీసుకోయే. ఇదే నీ అసలైంది ఆవి పట్టు ఇది.
అబ్బో
బట్టలంగడి వా, బీరువాలంగడి వా.
అమ్మా పాపం బాగా బాధపడుతున్నారు కానీ ఒకసారి సందడి చేద్దామమ్మా.
ఓ పాట పాడమ్మా, పాట పాడు, ఊపురాని.
భలే కూరవాడా హుషారైన వాడా, నా వాలి చూపులలోనా బావా, నా వాలి చూపులలోనా నువ్వు సోలు భలే కూరవాడా హుషారైన వాడా, నా వాలి చూపులలోనా నువ్వు నా వాలి చూపులలోనా నువ్వు సోలు చేయవా. లాలా లాలా.
మొగ్గంటి నీ బుగ్గ రమ్మన్నది మనసారా మొగ్గంటి నీ బుగ్గ రమ్మన్నది మనసారా కసిది ఇమ్మన్నది నీ అందాల మోము బావా నీవే కిలాడి రాజా,
ఏయ్!
నేనే చలాకి రాణి. వద్దా? అసలు వద్దా?
ఉండు, ఇంత గోచిపెట్టి కాకుండా ఇవి కూడా ఇప్పదీసిపోతా.
వద్దులే మరి అంత అలాగే గట్ట ఏంది కాకుంటే
మరి లేకుంటే అదో దిక్కునా నేను అన్ని ఊపి ఇప్ప తీసుకుంటే ఎట్లా?
వద్దా? అసలు వద్దా? అమ్మ రాయక. నీవే కిలాడి రాజా, నేనే చలాకి రాణి, నా తీపి కౌగిలిలో నా నువ్వు చేరు. బింకాలు పిడియాల్ మనకేలరా, పంతాలు పట్టి ఇక చాలరా. బింకాలు పిడియాల్ మనకేలరా, పంతాలు బా ఏకాంత వేళ
వృధా చేయనేలా నువ్వు నేను గెలవాలి లోకాలు.
కలవాలి నీవు నేను, అబ్బా కలవాలి నీవు నేను నిలవాలి.
అమ్మా
పోలీసులే బాబు బాబు
అమ్మా అమ్మా, ఏంటి అది?
అమ్మాయి, ఇది వజ్రాయుధం అమ్మ.
ఎందుకమ్మా?
బాము, దీని శబ్దము శివుని పడిందనుకో ఎంతటి పాలగాడైనా సరేనమ్మా పెరుక్కొని పత్తా లేకుండా పోతాడు.
ఎందుకే
డబ్బులు ఉన్నన్నాళ్ళు ఆడాలా పాడాలా, డబ్బు అయిపోయిందనుకో ఊదాలా.
డబ్బు లేకుంటే? అమ్మ బాగా వెళ్ళిపోయాడే,
ఏంది ఎట్టిపోయింది, ఎనిమి ఎనుము ఒట్టిపోయింది, ఇంకా కట్టెకి కూడా మనకి రాదు.
ఇంకైతే రాడు పాపం.
ఎవడైనా ఒక్కసారి మన ఇంటికి వచ్చే రెండోసారి రాకూడదమ్మా.
రా సరే రాయే పద.
పద, ఇంకో ఎనుము ఉంది, దాని కథ పట్టాల.
హాయిగా తీయగా పాడవి కోయిలా, హాయిగా తీయగా పాడవి కోయిలా, మధురమైన హృదయ వీణ పాడవే, మధురమైన హృదయ వీణ పాడవే పాడవే కోయిలా.
chintamani, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
కొత్త బేరం ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను తెలిసిందా?
వచ్చినదా కోపము?
రాదా మరి?
ఎంత ముక్కు పట్టని ముత్యమగు.
ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకముగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మలమైపోవును. ఏదో హాస్యమున కన్నమాటకు అంతలకెందులకు chintamani?
అబ్బా, హాస్యమట హాస్యము, హాస్యమును కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? ఓడిమండు హాస్యమా చెప్పండి.
పోని పొరపాటే. మరి వాడెందులోకి వచ్చినాడు?
ఈ వాడెవరబ్బా? వా ఎవరా వాడు?
వాడే ఎందులోకి వచ్చినాడు? ఆ subbisetty ఎందులోకి వచ్చినాడు?
అమ్మో, మా శోభన్ బాబుకి అందమే కాదు అనుమానం కూడా ఉందండోయ్. అయినా ఆ సంగతి మీకెవరు చెప్పారండి?
నేను చూచినాను.
చూసారా?
వీధి గుమ్మమున వచ్చినచో మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మం కడకు వచ్చేసరికి తటాలను తలుపు తెరుచుకొని బయటికి వచ్చినాడు. ఆ పాటున నన్ను చూచి అతడు, అతను చూసి నేను తెల్లబోయినాను. అంతటా అనుమానము కలగకున్నట్లు కోడిగములాడుచు కొంత దూరం వెంట వెళ్ళినాను.
ఏమండి, ఎలాగో కోడిగమలాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపే వచ్చారు కదా, మరి మాటల మధ్యలో మీరే అడగలేకపోయారా ఎందులకి తెంచిత్రి శెట్టి గారు అని?
అడిగినాను.
ఏం చెప్పాడేమిటి?
మేళం కావలసి వచ్చినానని చెప్పినాడు.
మరి చెప్పినాడు కదండి. మీ
నా సందేహమా? చెప్పినా నీవు కోపగించుకున్నావు కదా.
భలే వారే, నాకెందుకండి కోపం? అయినా నా ఇంటి ఏదైనా దోషముండను కదా.
శభాస్, అది మాట. ఇదిగో చెప్పేదను.
చెప్పండి.
మేలము కావలసి వచ్చిన వాడు మేలము కావలసి వచ్చిన వాడు విచ్చలు విడిగా వీధి గుమ్మంలో పోక బెదరుచు పెరటి దాకా పోవడం ఏలయని నా అదిగో అప్పుడే మొహం చిట్లించుతున్నావు. వచ్చినది కోపం.
చాలే. మరి ఆ సంగతి కూడా ఆయన్నే నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
అడిగేవాడిని. అంతలో బాల్యమిత్రుడవుపడి బహుకాల సమావేశం వలన పరమాదరం చేత కుశల ప్రశ్నలు వేయిచు పోయితిమి. అందువలన అడుగుటకు అవకాశం లేకపోయింది.
సరే, నేనే చెప్పేదను గాని సావధాన చిత్తులై ఆలకించాలి మరి, సరేనా?
సరే,
రండి. ఏమండి, మా ఇంటికి మేడములకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరే మర్యాద చేయటం అనేది మా ధర్మం కదా.
అవును కదా.
అందులకై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ శెట్టి గారు ఆ శెట్టి గారు వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
ఆ శెట్టి ఏం చేశాడు? ఓ ఆ శెట్టి ఉండు, రాసుకెళ్ళి వాడి పడి చెప్తాను.
ఆ ఈ విధంగానే నాకు చిరాకు వచ్చి చప్పున మేడ దిగిపోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుడు కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్లి ఆధారనటి సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మకపోండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
వెర్రి మోగమా, నీ మాట వేదముగా నేను ఎన్నడూ నమ్మలేదు. నీవు నా తోడ నలుసంతాబద్ధమాడవనియే కదా నా నమ్మకం.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంత అబద్ధమైన ఆడను. అటు chintamani ఈ కులములో పుట్టవలసింది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడా.
సందేహమేమి? ఎవరి మాటలో ఎలా? నేను ఎన్నిసార్లు నిన్ను శ్లాఘింపలేదు chintamani. ఎన్నరు లేరు chintamani, ఎన్నరు లేరు వారవరవే క్షణలు ఈ పురమందు కళ్ళమన్ కన్నుల మాటలు విటుల గారడి చేయును
గారడి చేయొచ్చు.
దొల్లదోపుగా.